ఏపీలో కూటమి సర్కార్ ఏర్పాటు కాకముందు YCP తో చెట్టాపట్టాలేసుకుని తిరిగిన ప్రధాని Modi ఎన్నికల వేళ రూటు మార్చారు. TDP, Janasena తో కూడిన కూటమితో BJP జట్టు కట్టడంతో వైఎస్ జగన్ను దూరం పెట్టారు. దీని ప్రభావం ఇప్పుడు పార్లమెంటులో స్పష్టంగా కనిపిస్తుంది. లోక్సభలో నలుగురు, రాజ్యసభలో 11 మంది ఎంపీలు కలిగిన వైఎస్ జగన్ నేతృత్వంలోని YCP ఇప్పుడు ఒక కీలక బిల్లుకు పరోక్షంగా నో చెప్పింది. దీంతో ప్రధాని Modi రూటు మార్చుకోక తప్పలేదు. మహారాష్ట్ర, హర్యానాలో జరగబోయే ఎన్నికల్లో లబ్ధి కోసం కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ అనూహ్యంగా వక్ఫ్ చట్టం సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టింది. అయితే దీని విపక్ష ఇండియా కూటమితో పాటు ఎన్డీఏ కూటమిలో లేని తటస్థ పార్టీలైన YCP, BJD, MIM వంటి పార్టీలు వ్యతిరేకించాయి. దీంతో కేంద్రం ఇరుకున పడింది. చివరికి ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు పంపుతూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వెనుక కేవలం రాజకీయ ప్రత్యర్థులు వ్యతిరేకత మాత్రమే ఉందని తొలుత అంతా భావించారు. కానీ జరిగింది మాత్రం వేరు. ఇక లోక్సభలో గతంలో Modi సర్కార్ తెచ్చిన చాలా బిల్లులకు ఏ కూటమిలో లేకపోయినా YCP తో పాటు బీజేడీలు కూడా మద్దతు పలికాయి. కానీ తాజాగా ఏపీ, ఒడిశా ఎన్నికల్లో BJP నిర్ణయాలతో ఇప్పుడు ఈ రెండు పార్టీలు BJP కి వ్యతిరేకంగా మారాయి. ఈ నేపథ్యంలోనే నిన్న లోక్సభలో పెట్టిన వక్ఫ్ బిల్లును BJP వ్యతిరేకించింది. అయినా లోక్సభలో ఎన్డీఏకు వచ్చిన ఇబ్బందేమీ లేదు. కానీ రాజ్యసభలో మాత్రం ఎన్డీఏ మెజారిటీకి 12 మంది ఎంపీల దూరంలో ఉంది. అదే సమయంలో గతంలో పలుమార్లు మద్దతిచ్చిన 11 మందిల ఎంపీల YCP, 9 మంది ఎంపీల బీజేడీలు దూరమయ్యాయి. BJD సంగతి ఎలా ఉన్నా YCP మద్దతు లేకపోతే మాత్రం రాజ్యసభలో వక్ఫ్ బిల్లు నెక్కించుకోవడం కష్టం. అందుకే వ్యూహాత్మకంగా ఈ బిల్లును రాజ్యసభ ఎన్నికలు అయ్యే వరకు జేపీసీకి పంపి కేంద్రం వ్యూహాత్మకంగా చేతులు దులుపుకుంది.